అది
Hi yes, welcome to our YouTube channel సగటు పిల్ల. ఈరోజు మనం ఎక్కడికి పోతున్నాం చెప్పు వరుణ్, చెప్పు.
మా అక్క దగ్గరికి హాస్టల్కి వెళ్తున్నాం, కీసర గుట్టకి.
మనం ఒక దగ్గరికి వెళ్తున్నాం.
మనం ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాం చెప్పు.
అక్కడికి వెళ్ళినాక సర్ప్రైజ్.
కూడా బంజారా.
మనం అప్పుడు కీసర గుట్ట కూడా ఎక్కినాం. ఇప్పుడు అంత దూరం పోతామా?
ప్రజెంట్ అయితే మేము ఇక్కడ ఆహా TV9 office ముందు నుంచి వెళ్తున్నాం.
ఎన్నిసార్లు కీసర గుట్ట పోదామంటే వీలు కాదు.
చూడండి ఒకసారి.
పట్టుకొని పోయి గాడికి పోతాం.
ఇగో ఇది TV9 office. ఇంకా దీంట్లోనే
అట్లా పోయినప్పుడు ఒట్టిగా పోవాలి ఒకసారి, ఏం అనుకోకుండా ఒట్టిగానే పోవాలి.
ఆహా ఉంటది.
స్నానాలు చేసి మనం పోయినామని చెప్తేనే వాళ్ళు తెలుస్తుంది.
ఈరోజు సండే, కానీ ఈరోజు కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది.
అట్లా వివరాలు తెలియదు ఇంకా ఇంకా ఉందో కదా పాలన అది ఆడుతుందా అది ఆడుతుంది లేదు, ఆడుతుంది అయితే ఆడుతుంది.
సో చూడండి ఇక్కడ ఇంత ట్రాఫిక్ ఉంది. ఇక్కడైతే రోడ్స్ కొన్ని ప్లేసెస్ అయితే కొంచెం ఎంప్టీగా ఉన్నాయి, కానీ ఇంకొన్ని ప్లేసెస్ మాత్రం ట్రాఫిక్.
చదువుతూనే ఉండాలి. స్నానాలు చేసి నైట్ స్నానం చేయాలి.
ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
అది ఆదివారం ఏంటిదంటే
ఇప్పటివరకు ట్రాఫిక్ లో ఇరుక్కుపోయినాం.
రోజు ఐదు గంటలకు లేచి రోజు 6 గంటలకు లేచి రోజు 5 గంటలకు స్నానం 6 గంటలకు లేస్తారు.
ఇప్పుడే కొంచెం కదిలింది. ఆటోలో అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. ప్లేస్ అయితే చెప్తాము, కానీ ఎక్కడికో అయితే చెప్పము ఎందుకు వెళ్తున్నాం అనేది.
అక్కడికి వెళ్ళాక మేము చెప్తాం ఎక్కడికి వెళ్ళాము.
లేచి స్నానాలు
ప్లేస్ ఎక్కడికంటే కీసర దగ్గర అన్నమాట.
చేసి
అక్కడ ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాము. అది ఎవరిను అనేది మేము మీకు తర్వాత చూపిస్తాం. అది సస్పెన్స్ అనమాట.
చాలా దూరం ఇక్కడ నుంచి.
ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుండొచ్చు. ఇప్పుడైతే 12 అవుతుంది.
వాడు ఏ పని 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 పని
చూడాలి ఎంత టైం పడుతుందో ఇంకా. ఇక్కడైతే మామూలుగా అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇది పంజాగుట్ట ఏరియా, కానీ పంజాగుట్ట దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడైతే కొంచెం సండే కాబట్టి వీకెండ్స్లో కొద్దిగా ఇక్కడ కొంచెం తక్కువ ఉంటారనమాట ట్రాఫిక్ అయితే. ఇక్కడ మనకు కొంచెం ముందుకు వెళ్తే నిమ్స్ హాస్పిటల్ వస్తుంది. అవతల రోడ్ నుంచి మనం వెళ్తే నిమ్స్ హాస్పిటల్. ఇక్కడ ఇది పంజాగుట్ట మెయిన్ సెంటర్ అనమాట.
ఇక్కడ చాలా పబ్లిక్ ఎక్కువ మంది ఉన్నారు.
అక్కడ నుంచి నుంచి ఇట్లా మీరు అయితే అమీర్పేట పోతాం కదా,
ఇదైతే అమీర్పేట ఏరియా. ఇక్కడ జ్యువెలరీ షాప్స్ చాలా ఉంటాయి. చూడండి ఇక్కడ మాంగళ్య, ఇంకా మాంగళ్య షోరూమ్ కానీ, ఇంకా సౌత్ ఇండియా, ఇలాంటి షాప్స్ అన్ని షాపింగ్ మాల్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. అంటే బెస్ట్ షాపింగ్ కి బెస్ట్ ప్లేస్ అన్నమాట. అంటే దిల్సుఖ్ నగర్ తర్వాత దిల్సుఖ్ నగర్ మినీ అయితే ఇది మ్యాక్స్ అన్నమాట.
పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి.
సో ఇక్కడ మెయిన్ గా జ్యువెలరీ షాపులు అయితే చాలా ఉంటాయి. మణిపురం, నెక్స్ట్ జోయలుకాస్, లలిత జ్యువెలరీ చూడండి ఎంత పెద్ద ఉంది. అంటే ఇవన్నీ బ్రాంచెస్ కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఉంటాయి. కాకపోతే ఇవన్నీ ఇక్కడ మాత్రం చాలా ఉంటాయి అన్నమాట. తనిష్క్ కానీ, నెక్స్ట్ జిఆర్టీ జ్యువెలర్స్ కానీ, చూడండి జిఆర్టీ జ్యువెలర్స్, జ్యువెలరీ షాపులు మాత్రం ఇట్లా వరుసగా ఉంటాయి అన్నమాట ఇక్కడైతే. ఇక్కడ కొత్తగా ఇక్కడ భీమా జ్యువెలర్స్ అని కూడా పడింది, కనిపిస్తుందో లేదో మీకు. చూడండి అమీర్పేట్ బేగంపేట్ రోడ్. అంటే మనం ఇక్కడ స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ అమీర్పేటకి వెళ్ళిపోతాం. అక్కడ నుంచి కొంచెం టర్న్ తీసుకుంటే బేగంపేట వచ్చేస్తుంది అనమాట.
మంగళవారం మంగళవారం
చూడండి హైదరాబాద్ రోడ్స్ అన్ని ఫుల్ ఖాళీగా ఉన్నాయి ఈ రోజు అయితే. కాకపోతే కొంచెం లైట్ ట్రాఫిక్ అయితే మనకు కనిపిస్తుంది.
మేము
ఇక్కడ బేగంపేట మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఏదో టెంపుల్ ఉంది, కట్టమైసమ్మ మహాలక్ష్మి టెంపుల్. ఇది బ్రాండ్ ఫ్యాక్టరీ, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడైతే 350 మామూల్స్ అయితే వేరే షాపింగ్ మాల్స్ లో ఏదో ఒకసారి మాత్రమే ఆఫర్స్ ఉంటాయి. కానీ ఈ బ్రాండ్ ఫ్యాక్టరీలో మాత్రం 365 days ఏదో ఒక ఆఫర్ ఉంటూనే ఉంటుంది.
మళ్ళీ ట్రాఫిక్ వచ్చేసింది.
మళ్ళీ ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. చిన్న పాప అమెరికాలో ఏమంటావు?
కారు
ఏం కాదు,
ఏదో కారు
ఏదో కారంటే పేరు చెప్తావు కదా,
ఏదో ఒకటి
పేరు చెప్పు.
లేదా అంటే ఏదో ఒకటి
సరే నీకేమవుతావు?
డాక్టర్
డాక్టర్ అయితే అందరు చంపేస్తావా?
అందరిని కాపాడతా.
కాపాడతారంటే మరి డాక్టర్ కావాలంటే నెక్స్ట్ చదవాలి.
ఒకవేళ డాక్టర్ కాకపోతే ఇండియా
ఏమైతే
ఇండియా ఆర్మీ
ఆర్మీ సోల్జర్ అంటే మంచిగా ఫుడ్ అన్ని తినాలి, ఇంకా ఫిట్ ఉండాలి, మంచిగా బాడీ మొత్తం మంచి ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా మెయింటైన్ చేయాలి మంచి బాడీని. మనం ఏం తినకుండా ఉంటే మన బాడీ ఫిట్ ఉండదు. ఆర్మీ కంటే ఇంకేది పడితే అది తింటూనే ఉంటారు మనుషులు. ఎందుకంటే వాళ్ళందరినీ కొట్టాలి, ఒకవేళ అవసరం అయితే అక్కడ బార్డర్లో వాళ్ళు వారు కూడా చేస్తారు సోల్జర్స్ కదా. మరి అవన్నీ చేయాలని అంటే, ఫైట్ చేయాలని అంటే మనకు మస్తు ఎనర్జీ కావాలి. ఎనర్జీ కావాలంటే మంచిగా తినాలి. మాట్లాడుతూనే ఉన్నారు అప్పటి నుంచి, ఇప్పుడు మాట్లాడతలేదు.
కాబట్టి మాట్లాడు. ఇప్పుడే ఎందుకో అంటే అయిపోయింది మాట్లాడడం, అందుకే ఆగింది.
ఈవిడ ఎంత బాగా పెట్టిరో. ఏ బొమ్మ బాగుంది.
అలాంటి బొమ్మలు నేను మస్తు చూసిన. ఈ రోడ్లో మేము అప్పుడు ఒకసారి వెళ్ళినాం.
ఎక్కువ అలాంటి బొమ్మలు మెక్డొనాల్డ్స్ అంటే పిజ్జా హట్స్ ఉంటాయి కదా, అక్కడ పెడతారు. ఇంకా మెక్డొనాల్డ్స్ దగ్గర అయితే బొమ్మలు చాలా ఉంటాయి అలాంటి ఇట్లా కూర్చునే బొమ్మలు అట్లా. అవి వచ్చేటప్పుడు ఎవరికైనా లోపలికి రాగానే welcome చెప్తుంటాయి.
ఇంకా కొన్ని కొన్ని పిజ్జా షాప్స్లో వెళ్ళంగానే ఒక సౌండ్ వస్తుంది, welcome to pizza shop అని వస్తుంది.
ఇప్పుడైతే మేము తార్నాక దగ్గరికి వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మళ్ళీ క్లియర్ అయిపోయింది, ప్రాబ్లమ్ సాల్వ్. అగో వాళ్ళు ఇల్లు పైన ఏరోప్లేన్ కట్టుకున్నారు. అది పోయింది అటు. అంటే యాక్చువల్గా అది ఏరోప్లేన్ కాదు, అది ట్యాంకర్ లాగా యూజ్ చేసుకోవడానికో లేదంటే వాటర్ ట్యాంక్ కానీ లేదంటే డిజైనింగ్ కోసమే అట్లా పెట్టుకుంటారు.
ఎక్కడుంది?
వెనకకు పోయి వెనకనే పోయింది బిల్డింగ్ మీద.
ఎక్కడుంది? ఏడు? అయ్యా, నాకు చూపించచ్చు కదా.
ఎన్ని కావాలమ్మా?
అవి 100కు 5 కదా, చిన్నగా ఉన్నాయి.
100కు 3, 100కు 4.
5 అన్న అవి.
ఎవరు ఇస్తున్నారమ్మా 5?
ఎందుకు ఇయ్యరు?
ఇగో ఈ సైజు వస్తుంది 5.
ఇవెట్లా?
అవి 100కు 10.
వస్తే అప్పుడు చింపుతావుగా,
సరే.
మంచిగా ఉన్నాయి అవి. 10 రూపాయలు పోయినారు. మంచిగా ఉంది. నేను ఎప్పుడైనా తెచ్చి
స్వీటా అనిపిస్తుంది.
అవతల పడుతుంది అది.
10, 15. 10 రూపాయలు. అదే
ఇది ఇక్కడ నుంచి వెళ్తే కీసర వస్తుంది, కీసర గుట్ట.
కీసర వస్తుంది. ఇక్కడ నుంచి కీసర వస్తుంది కానీ షార్ట్ కట్ నువ్వు లోపల
అది మెయిన్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. తింటూనే ఉన్నావు అయితే. ఏది తింటున్నావు?
స్వీట్ ఏంటున్నా?
స్వీట్
పాలకోవా స్వీట్.
వాళ్ళకు వాష్.
ఓకే, ఇప్పుడు కొంచెం ముంగట ఉంటే గుహ వస్తుంది.
కరీంనగర్, నాగపూర్, మెదక్, ముంబై
ముంబై కూడా పోతుందా
అవన్నిటికీ ఇక్కడ నుంచే అంట.
మమ్మీ? డాడీ ఇంటి నుంచే పోతాడు కదా మమ్మీ.
అక్కడ ఎవ్వరు లేరు.
డాడీ ఇంటి నుంచే పోతాడు కదా.
బా రోడ్డు బాగుంది, మంచిగా నీట్గా. అక్కడైతే మనం ఫేమస్ సిటీ కరీంనగర్, మెదక్, విజయవాడ అన్నీ ఉన్నాయి.
ఏ ఇక ఇప్పుడు ఒక లోపల గుహ ఉంటది చూడు, గుహ ఉంటది.
గోవా
ఇక్కడ చూసేసరికి చూడు. అంటే
మంచి చల్లగా ఉంది.
గాలి మంచిగా వస్తుంది.
అది చూడ ఐస్ క్రీమ్ లెక్కనే ఉంది, కుల్ఫీ లెక్క ఉన్నాయి అవన్నీ.
అవును. వచ్చినట్టే ఇక వచ్చినాం.
యా ఏంది యాదగార్పల్లి, కుందన్పల్లి, కీసర.
నేను చెప్తా ఇప్పుడు ఇట్లా తీసుకోవాలా, ఇట్లా పోవాలా, తర్వాత ఇట్లా పోవాలా,
ఇటు నుంచి రైట్ తీసుకో.
ఇటు నుంచి ఇట్లా పోవాలి, ఇటు నుంచి ఇగో
కీసర దగ్గరనే ఇక.
ఇక్కడ నుంచి
ఇదేమో ఇది అదేమో పుట్ట.
ఇలా ఇలా వస్తుంది.
ఇది హాస్టల్.
ఇది ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ.
లోపలికి పోతే ఊరు వస్తుంది. పుట్ట కాడ.
ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడికి ఇది మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది.
మేము వెళ్ళాల్సిన ప్లేస్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు నెక్స్ట్ ఇగో మేము వెళ్ళాల్సిన ప్లేస్ ఈ బోర్డు ఉన్న ప్లేసే.
మేము వెళ్ళాల్సిన ప్లేస్ ఈ బోర్డు ఉన్న ప్లేస్.
300 మీటర్సే ఉందంట మనం వెళ్ళాల్సింది. ఇంకా ఏదో పెద్ద అడవిలోకి వచ్చినాం అనుకుంటారు అందరూ.
కానీ చూడండి, లోపల పోయినాక ఒక మహారాజా కోట లెక్క ఉంటుంది.
అబ్బా,
మహారాజా కోట కాబట్టి చెట్లు ఉన్నాయి, అంత ఎవరైనా చూసి భయపడాలని ఇట్లా.
మేము ఇద్దరు విఐపీ రంగాలో పోతున్నాం అనమాట. ఇద్దరు విఐపీలు. వచ్చేసాం వచ్చేసాం
ఇక్కడ సైడ్ హారెన్స్ కొట్టద్దు.
వచ్చేసాం వచ్చేసాం
ఇక్కడ బైక్ దగ్గర ఆఫీస్.
ఓకే, ఇక్కడ రాజుగారు ఉన్నారు కాబట్టి ఇక్కడ పార్కింగ్ ఇక్కడే చేయాలి.
వచ్చేసాం
ఓకే, ఇదే ప్లేస్.
వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం.
ఇదే ఒక మహారాజా యొక్క కోట.
ఆమె క్లాస్ ఎందుకు అట్లా కొంతమంది ఇలా చూస్తలేవు.
మళ్ళీ
పిన్ని
ఆమె వస్తా అంటే తీసుకెళ్ళు.
ఇదే మేము వచ్చేసినాం మా ప్లేస్కి.
అంటుంది అందరం వస్తారు, వీళ్ళందరూ వస్తారు మా ఇంటికి.
ఒక మీటింగ్ కూడా అవుతుంది ఆల్రెడీ.
వాళ్ళందరూ మా ఇంటికి వాళ్ళందరూ వస్తా అన్నారు.
ఎవరింటికి వెళ్తున్నారు?
ఒక 2 డేస్ అంటే సనత్ నగర్లో కాదంటే
ఎగ్జామ్స్ అయిపోయినాక.
ఆగండి,
ఊరికి తీసుకెళ్తాము.
మెదక్ బాగున్నారా?
మెదక్ మెదక్.
బాగున్నారా?
ఇక్కడైతే చాలా మంది ఉన్నారు.
10 మెంబర్స్ దాకా ఉన్నాం కదా.
చేస్తాడు వెడల్పు.
సనత్ నగర్ దాకా డ్రాప్ చేయమని.
ఆన్ చేసి
ఏం లేవు.
ఉగాది ఉందా?
ఉగాది ఉంది కదా.
ఉగాది మరి ఎవరింటి దగ్గర?
మా ఇంటికాడనే. ఇంట్లో నానమ్మ తాత ఉంటారు. మా బాబాయ్ వాళ్ళు, మమ్మీ వాళ్ళు అందరు హైదరాబాద్లోనే ఉంటారు.
అందరు పండగకి వెళ్ళిపోతున్నారా ఈసారి?
వాళ్ళందరూ.
మరి మీ friends అనుకుంటే ఎవరనుకో
మా నాన్నమ్మ చాలా ఇష్టం friends అన్న.
తీసుకురావాలనా? పోయి వారం రోజులు కొట్టు కావాలన్నా ఒక్కసారి తీసుకెళ్ళు, మళ్ళీ ఎప్పుడు తీసుకున్నా
మొన్న సమ్మర్కి అన్నది, మొన్న సమ్మర్కి అన్నది రా తీసుకురండి మీ friends. మా బాబాయ్ వాళ్ళ friends ఎప్పుడు వచ్చిపోతూ ఉంటారు.
మీ బాబాయ్ అంటే ఆయన బ్యాచులరా? మ్యారేజ్
రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఇంకో బాబాయ్కి మ్యారేజ్ అయింది.
వస్తా అంటే తీసుకెళ్ళండి.
సరే అండి.
వెళ్తున్నారా?
టీవీ టీవీ చూపి.
ఏ సెకండ్ బెంచ్ వాళ్ళందరూ హాయ్ చెప్తారు కదా, మంచిగా తీయరా.
హాయ్.
నువ్వు కొత్తగా వచ్చినావా?
బాగున్నా.
వాళ్ళు మంచిగా హాయ్ చెప్తారు, తీయమంటే వాళ్ళు హాయ్ చెప్తున్నారు. ఫోన్ ముంగట ఇంకొంచెంసేపు ఉంటా అంటున్నారు. పెద్దగా ఉందా? చెట్లు ఇంకా కొంచెం జర ఎక్కువ ఉండేవి. ప్లేట్లు తెచ్చుకోలేదా?
వచ్చి
మరి వస్తలే.
చెప్పు ఇప్పుడన్నా ఏడికొచ్చినావో?
ఇప్పుడు పిజ్జాలకు వచ్చినాం. మా అక్క వాళ్ళ హాస్టల్కి వచ్చినాం. ఇక్కడ మా అక్క వాళ్ళని చూడడానికి
మళ్ళీ ఎందుకు అన్నారు మరి
ఉమ్,
వచ్చినాం. ఇలా సండే కదా, అందుకే
ఉమ్,
ప్లేట్
రావచ్చు, అందుకే వచ్చేసినాం. ఎప్పుడు పడితే అప్పుడు రావద్దు.
మరి ఆమె
1 వీక్కి ఒకసారి రావాలి. 2 వీక్స్ ఒకసారి రావాలి.
రెండు
ఉమ్.
2 వీక్స్ ఒకసారి రావాలి.
ఆమె లేట్ పోయింది. నాది పోయింది.
దాన్ని
పండ్లు అన్నీ తీసుకొచ్చినాం.
అరే ఇప్పుడు ఎవరిదో ఇప్పుడు పోయింది కానీ ఆమె పోయింది.
అక్క క్రీమ్ తెచ్చినాం. క్రీమ్ క్రీమ్
చెప్పులు తెచ్చి
తెచ్చినాం.
ఫస్ట్ చెప్పులు కావాలా అనం కావాలా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
శాండిల్స్ తెచ్చినాం.
ఈ డ్రెస్ ఆమెదా?
ఎందుకు వేసుకొని ఇస్తలేదు?
బాగుంది ఈ డ్రెస్.
ఇది ఈ మాట
ఇది ఆమెదా?
పాపం ఆమెకి తక్కువ అంటే నందినికి డ్రెస్సులు కొనియరు, బట్టలు కొనియరు, చెప్పులు కొనియరు.
అమ్మ నాకు హీల్స్ కొనవి.
జీన్స్
అవైతే నాకే ఇస్తుంది. అది నాకు వద్దు కూడా, నాకు హీల్స్ వద్దు, జస్ట్ బోర్డర్.
ఏంది ఏంటి ఏంది ఏంది హీల్స్?
నాకు వద్దు.
ఎందుకు
ఇక్కడికి వెళ్ళి మంచిగా ఉంటుంది.
హీల్స్ వద్దా? అవి హీల్సా? దగ్గరికి వినబడేసా.
చెప్పులే నాకు వద్దు.
ఎందుకు?
ఆమెకు ఇస్తున్నావు ఇప్పుడు.
ఇవి ఎవరి చెప్పులు? నీకే ఉన్నాయి.
నేను ఒక్కసారి వేసుకుంటా, మళ్ళీ వేసుకో.
ఒక్క నిమిషం, ఇవి నీకే ఉన్నాయి. నీ మెరూన్ కలరు, ఇవి బ్లూ కలర్ కావు. ఇవి మళ్ళీ కొత్తవి కొన్నావు, ఇవి నీ కావు.
అదే అనుకుంటున్నా మెరూన్ అని.
ఇవి మొన్న సండే మొన్న మేము ఇవి కొన్నాం.
friends రోజు ఎప్పుడు వచ్చినప్పుడు ఇలానే మాట్లాడు.
నందిని మెరూన్ కలర్ ఇట్లనే ఉంటాయి కానీ సేమ్.
నాకైతే మెరూన్ మెరూన్ అనుకుంటున్నా.
ఈ మెరూన్, ఈమె బ్లూ. వాళ్ళకు
నేను నువ్వు చెప్పినట్టే వస్తుంది కదా పుష్ని.
నేనన్నా మరి ఇవి నీ అనుకుంటున్నావా?
మర్చిపోయినా, కలర్ గుర్తులేవు. మొత్తం ఆడ తింటాం మేము ఈడనే.
ఒకటి చూడండి సార్. ఇప్పుడు
చూడనిస్తారు కానీ
ఎవరు ఉండరుగా ఇప్పుడైనా.
ఉంటారు, వంట చేస్తారు ఇంకా మాకు.
ఇప్పుడేం వంట?
ఇప్పుడు మళ్ళీ 6కి పెడతారు కదా మాకు డిన్నర్.
అప్పుడేముంది? 6కేనా డిన్నరు? ఎన్ని గంటలకు వంటారు మరి?
6:30కి పెడతారు.
వీడు ఉంటారా టీచర్స్?
ఉంటారు, ఒక ఆమె ఉంటుంది ఆడ.
ఏమన్నా అంటారా మరి సుషి?
టీచర్ ఉన్నారు, టీచర్ ఉన్నారు, టీచర్ ఉన్నారు.
ఓయమ్మ బట్టలు ఏంది ఇది ఇట్లా వేసిర్రు కింద?
గట్లనే ఏడేసుకుంటారని
పోవా మరి అట్లా వేస్తే?
పోతే
మంచిగా ఉంది ఇక్కడ.
మేము లోపలికి పోనీయదేమో ఇప్పుడు. మ్యాథ్స్ ప్రాక్టీస్ చేద్దామని
అగో ఆ చెట్లల్లో మధ్యలోకి వేసుకున్నారు.
అన్నీ అట్లనే వేసుకుంటాడు.
అగో అంత దూరం. ఈ దండాలు మీరే కట్టుకుంటారా?
ఏం లేదు, ఆంటీ వాళ్ళు కట్టిరా.
అలా కట్టిస్తారా? ఈ డ్రెస్ ఏడుంది మరి?
నైట్
అన్ని జర ఒక దగ్గరికి పెట్టు.
ఆహా ఎంత మంచిగా వాసన.
నీ బట్టలు ఉంటే ఏమన్నా చేసిపో, ఉతుకుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తుంది.
ఇక పేరు కూడా ఉంది.
పేర్లు కూడా రాసుకుంటారా?
అవును
ఓయమ్మ.
లాస్ట్ పోతే తీస్తారు.
ఏ ఇప్పుడు నీ డ్రెస్ ఒకటి, ఇది ఒకటేనా? ఇంకేమున్నాయి?
ఇది ఇది అంతే.
మామూలు డ్రెస్సులో
మామూలు డ్రెస్ ఎప్పుడు వేసుకుని వస్తుంది.
స్కూల్ డ్రెస్సేనా రోజు?
సండే తప్ప.
ఓ అమ్మ ఇవైతే ఇక నిండిపోయినాయి.
అందుకే ఆడ ఆడ వేసుకుంటే ఎండ కొట్టదు, పచ్చి పచ్చిగా అట్లనే ఉంటాయి కదా. అట్లున్నందుకు ఎలర్జీ.
షూ గిట్లా అయ్యి మరి
షూ ఆడ ఆరేసుకున్న ఫస్ట్ ఫ్లోర్ ఆడ.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఉంటారు చూడు, అపార్ట్మెంట్లల్లో వాళ్ళు బట్టలు అన్నీ వేసుకుంటారు చూడు, అట్లుంది.
అయినా కానీ సరిపోద్ది అనుకుంటుంది మాకు. తీసుకుంటే మన లోపల తీసుకుంటే
ఇది క్యాంటీనా?
మస్తుంది. ఆహా, స్మెల్ కూడా అదిరిపోతుంది.
ఇక్కడ వాష్ బేసిన్స్.
తీపినా
బాయ్. ఇక మంచిగా ఎంజాయ్ చేసిరా ఈరోజు? చెప్పు. ఫోటో తీస్తున్నా అనుకున్నా. ఫోటో ఏం తీసలేను, ఫోటో కూడా తీసా పాటు.
మనము రియల్గా ఉండాలి. ఇట్లా ఏంది ఎగ్జామ్ రాయడం మానేసి
ఈ రోజుకైతే ఇదే వీడియో.
నాకెందుకు బాయ్ చెప్తున్నావు?
మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మేమైతే మాకైతే నాకు సిగ్గు సిగ్గున్నప్పుడు
సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
మరి అట్లా.
బాయ్.
చూడండి మా పిల్లలు పోతున్నారు. బాయ్ బాయ్. ఇగో బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. హాస్టల్ నుంచి వెళ్ళిపోతున్నాం మేము, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
Bye.
నెక్స్ట్ 10th exams ఉన్నాయి. మళ్ళీ ఒక 2 వీక్స్ తర్వాత వచ్చేసి లాస్ట్ ఫైనల్గా వాళ్ళకు.
వీడియో చూసేటోళ్ళంతా ఇక ఈమె 10th exam రాయబోతుంది ఇంకొక 10-15 డేస్లో. అందరూ ఆల్ the best చెప్పండి మాకి.
ఆల్ the best అని చెప్పండి. కామెంట్లో ఆల్ the best అని రాయండి ఈమెకి.
Okay, bye bye bye.
Okay, bye.
Bye bye
Like, share, subscribe to our channel.
bye.
అన్నీ అవే పేరాలు అవే
చూడు పిల్లలందరూ ఎట్లా అవుతారు.
పేరాలు. వరుణ్ 5th class పిల్లలు. ఇగో నెక్స్ట్ అగో మీ classmate.
Bye
Bye bye bye.
నందక మంచిగా ఉండే, నందక నాకు రోజు బాక్స్ పెట్టేది అంటుండు. మళ్ళీ ఎక్కాలి కొత్తది.
బాయ్ friends, మీరు కూడా బాయ్ చెప్పండి.
తాళం చేయి తాళాలు
కామెంట్లో బాయ్ అని చెప్పండి.
మెడకేసుకోలేవు. సరే ఉండురా, సరే బాయ్.
బాయ్. మంచిగా చదువుకో మరి.
బాయ్.
మళ్ళీ వస్తాను తీ.
బలవాడు.
బోధపడకు, నువ్వు కూడా ఇన్నే ఉంటాయి పోగా వరుణ్. ఒకటే అరుస్తుంది పోరి. జర వాళ్ళకి తినేటి ఉంటే ఖుషి ఖుషి అవుతారు ఇక. ఉరుకుతుంది నందిని. ఆడికెళ్ళి చూస్తుంది.
ఇంకా అయిపోలే మరి స్కూల్? స్కూల్ అయిపోలేదా ఇంకా?
అయిపోయింది కానీ మన వాళ్ళు అట్లనే అంటారు.
ఉమ్మలు పెడుతుంది కదా, జుట్లు వేసుకుంటారు.